మనకు జనాభా ద్వారా రెండు డైమెన్షన్స్ ఉంటాయి. ఒకటి ఎకనామిక్, రెండు పొలిటికల్. ఎకనామిక్ డైమెన్షన్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వ నిధులు రాష్ట్రాలకు కేటాయించేటప్పుడు ఫైనాన్స్ కమిషన్ ఒక ఫార్ములా ఉంటుంది. ఫార్ములాలో పాపులేషన్ కూడా 15% వెయిటేజ్ ఉంటుంది. అలాగే ఏ రాష్ట్రంలో ఎన్ని ఎంపీ సీట్లు ఉండాలి అనే అంశానికి కూడా జనాభా ప్రాతిపదిక. అందువల్ల జనాభా అటు కేంద్రం నుంచి నిధులకు ప్రాతిపదిక, లోక్సభ సీట్లకు ప్రాతిపదిక. అందువల్ల ఇప్పటి వరకు 1971 జనాభా లెక్కల్నే ప్రాతిపదికగా తీసుకొని అటు కేంద్రం నుంచి నిధులు కేటాయింపుకైనా ఇటు నియోజకవర్గాల పునర్విభజనకైనా 1971 సెన్సెస్ నే ప్రాతిపదికగా తీసుకున్నారు. ఎందుకు అంటే 71 తర్వాత కుటుంబ నియంత్రణ అనేది దేశంలో మొదలైంది ఒక యుద్ధ ప్రాతిపదిక మీద. అప్పుడు సౌత్ ఇండియన్ స్టేట్స్ కొన్ని అభ్యంతరాలు లేవనెత్తాయి. మేము ఒక జాతీయ లక్ష్యమైన జనాభా నియంత్రణకు దోహదం చేస్తుంటే మమ్మల్ని ఎకనామిక్ గా పొలిటికల్ గా పనిష్ చేయడం ఏంటి అని ప్రశ్న రైజ్ చేశారు.